హలో.
చెప్పు కారపొడి.
నన్ను చూడటానికి పెళ్లి వాళ్ళు వచ్చారు.
అబ్బాయి ఎవరు?
రాజమండ్రి.
గోదావరి ఒడ్డు, సుభిక్షమైన స్థలం. అవును, పుష్కరాలు కూడా జరుగుతుంటాయి కదా, నువ్వెప్పుడైనా వెళ్ళావా?
నేను సీరియస్ గా మాట్లాడుతున్నాను.
బాబు బాబు బాబు, మీరిక్కడ?
తను
ఇంత దూరం పట్టుకొచ్చినా నీ ఫాలోయింగ్ తగ్గలేదులే.
తగ్గవమ్మా, ఆయన ఫ్యాన్స్ అస్సలు తగ్గం.
వీరసింహారెడ్డి పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు. ఏంటి అలా చూస్తున్నావు?
అమ్మాయిలు కూడా నీ అంత అందంగా ముస్తాబు కారు బావా.
ఏ అందం ఆడవాళ్ళకేనా? ఆయన అందమైన రూపం ఇచ్చాడు, దాన్ని అందంగా కాపాడుకోవాలి కదే. యాదవ్, భాస్కర్ గౌడ్.
అవును బాబు.
కలిసి మాట్లాడుతా అన్నా కదా, అంతలోనే మందిని పంపాలా? గ్రౌండ్ కోడ్ పరిచిందా బే?